పి గన్నవరం నియోజకవర్గానికి కూటమి నుంచి బీఫామ్ వస్తుంది అని తెలిసిన వెంటనే ఇంట్లో కుటుంబ సభ్యుల ఆనందోత్సాహాలు ఒక రేంజ్లో ఉంటాయి. మనల్ని సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు, మన ఉన్నతిని ఆకాంక్షించేటువంటి వాళ్ళు మొత్తం అంతా బాణసంచా కాల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాకై నేను తప్పుకుంటున్నాను అని మీరు ప్రకటించుకోవాల్సి వచ్చినప్పుడు how you felt?
నా జీవితంలో నేను ఎప్పుడూ అంత బాధపడలేదు సార్. సాధు గారు, నేను చాలా కష్టాలు పడి వచ్చాను. రెండు మూడు సార్లు సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళి వచ్చినండి. నేను వ్యాపారాల్లో ఇలాగే అణిచివేయబడ్డాను, తొక్కే తొక్కేసారి పట్టుకున్నాను. నా దగ్గర టాలెంట్ ఉంది, ఎంతో కొంత నేను చేయగలను. అయినా కూడా నన్ను ముందుకెళ్ళనివ్వకుండా రెండు మూడు సార్లు ఆల్మోస్ట్ పడి లేచిన నేను. చాలా కష్టాలు పడి వచ్చాను ఇక్కడ దాకా.
ఓకే.
అయితే నన్ను జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో జైల్లో పెట్టాడు. ఆయన నేను వ్యతిరేకిస్తున్నాననే కారణంతో ఇరవై రెండు రోజులు నా పిల్లల మధ్యలో పడుకుని ఉన్నాను. తెల్లవారుజామున నలభై మంది పోలీసులు వచ్చి నన్ను లేపి తీసుకెళ్తా ఉంటే నేను గట్టిగా వ్యతిరేకిస్తే పిల్లలు లేచిపోతారు, వాళ్ళు భయపడతారనే ఉద్దేశంతో ఏదో వదకు వెళ్తున్న గొర్రె పిల్ల అంటారండి బైబిల్ ప్రకారం.
అవును, బైబిల్లో.
నేను అలాగే వెళ్ళిపోయాను వాళ్ళతో పాటు, కనీసం వ్యతిరేకించలేదు. ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియదు, ఏం కేసు ఉందో కూడా తెలియదు అప్పుడు దాకా నా మీద. తీసుకెళ్ళి ఒక జైల్లో పెట్టి అక్కడి నుంచి మరో జైలుకి, అక్కడి నుంచి పీటీ వారెంట్, అలా తిప్పుతూ ఉంటే నా కుటుంబం అసలు చాలా తీవ్రమైన ఆందోళన, బాధ అనుభవించాను సార్ నేను. నేను ఏ తప్పు చేయకుండా నా భార్య పిల్లలు ఏడవటం నా కళ్ళ ముందు, ఇప్పుడు ఇంకా నా మనసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు ఎక్కువ బాధ అదే. ఆయన గెలుపు కోసం పనిచేసిన వాడిని ఎంత దారుణంగా హింసించగలిగే ఆ క్రూరమైన మెంటాలిటీ ఆయనకు ఉంది. అలాంటి వ్యక్తి ఉండకూడదు పరిపాలన అని నేను అంత పోరాటం చేయడానికి అదొక కారణం. అయితే ఇలాంటి ఎప్పుడు కూడా నేను అంత బాధపడలేదు సార్.
ఓకే.
టికెట్ వచ్చిన తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేయని టికెట్ వచ్చింది. వచ్చిన తర్వాత దాన్ని నా చేతుల ద్వారా నేనే వదులుకోవాల్సి రావటం. ఎప్పుడైతే నేను వదులుకున్నానో నా ప్రత్యర్థులకి నేను ఒక ఐటమ్ అయిపోయానండి, ఒక హేళన వస్తువుని అయిపోయాను.
ఓకే.
వాళ్ళు చేసే హేళనకి ఇక నేను ఆల్మోస్ట్ చచ్చిపోయాను సార్. నేనైతే రాజేష్ అనేవాడు చచ్చిపోయాడు. బయటికి వెళ్ళడానికి సిగ్గుపడ్డాను సార్ నేను. నేను నేనున్న పరిస్థితి చూసాను. నా చిన్న గ్రామం, చిన్న బ్యాక్గ్రౌండ్. నేను బయటికి ఎక్కడికైనా వెళ్తే ఒక సినిమా హీరోతో సెల్ఫీలు దిగినట్టు దిగుతారండి నాతో చాలామంది. మీద పడతారు, తోసేస్తారు. అసలు ఒకరికొకరు సెల్ఫీలు ఇవ్వలేక అక్కడి నుంచి నేను పరిగెట్టుకుంటూ తప్పించుకుని పారిపోయిన రోజులు కూడా ఉన్నాయి. అంత గర్వంగా రొమ్మిర్చుకుని తిరిగేవాడిని నేను. అలాంటిది ఇప్పుడు నిజంగా మళ్ళీ వస్తున్నారు, అలాగే వస్తున్నారు, సెల్ఫీ అంటున్నారు. కానీ వచ్చిన తర్వాత అన్న ఇలా జరిగింది సారీ అని సింపతి చూపిస్తున్నారు. ఆ జాలి నేను భరించలేకపోతున్నాను సార్.